Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఒకతనికి రాత్రిపూట అతని ఇంటి లోపల నుంచి బయట ఏదో ఉన్నట్టుగా కనిపించింది. సరే చూద్దామని అతను బయటికెళ్లాడు. వీడియో రికార్డ్ చేసుకుంటూ బయటికెళ్ళి చూసినప్పుడు అతనికి ఒక పెద్ద షాక్ ఎదురైంది. అతనికి కనిపించింది ఒక దయ్యమని అతనికి అప్పుడే అర్థమైంది. ఇలాంటి దయ్యాల పేరు పోచాంగ్ అని పిలుస్తారు. ఇవి ఏషియన్ కంట్రీస్లో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ దయ్యాలు చాలా డేంజరస్ అయినప్పటికీ మనుషుల మీద డైరెక్ట్గా ఎలాంటి అటాక్స్ చేయలేవు. ఎందుకంటే వాటి బాడీస్ని క్లాత్స్తో కట్టేసి ఉంటుంది కాబట్టి అవి ఫాస్ట్గా మూవ్ అవ్వలేవు. వీటికి ఫిజికల్ బాడీ కూడా ఉంటుందని చాలామంది చెప్తారు. కానీ అది ఎంతవరకు నిజమో కాదో అనేది మనకి తెలీదు. కానీ పోచాంగ్ అనే దయ్యాలు ఒక రకంగా డేంజరస్ అనే చెప్పచ్చు. అవి డైరెక్ట్గా అటాక్ చేయకపోయినా కూడా ఇండైరెక్ట్గా అటాక్ చేయగలవు. ఇద్దరు ఫ్రెండ్స్ జపాన్లో ఒక రాత్రి జొన్న చేనులో దొంగతనం చేయడానికి వెళ్లారు. సరదాగా దొంగతనం చేయాలని అనుకున్న వీళ్ళిద్దరికీ ఆ రాత్రి ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్గా మారిపోయింది. వాళ్ళు జొన్న చేనులో జొన్నల్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో మీరే చూడండి.
あ、なんか近づいてくる。え、近くない？なんか。怖い怖い怖い。え、ちょっと待って待って待って待って。え、何これ。
ఆ జొన్న చేనులో ఉన్న దిష్టిబొమ్మ ఉన్నట్టుండే కదలడం స్టార్ట్ చేసింది. దాని ఫేస్లో ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా మారుతూ ఉన్నాయి. అంతేకాకుండా దాని ఫేస్ చాలా క్రీపీగా ఉంది. ఎలాగంటే ఒక దిష్టిబొమ్మకి ప్రాణం వచ్చినట్టు, ప్రాణం వచ్చి అది దయ్యంలాగా మారిపోయినట్టు. దీన్ని చూడగానే వాళ్ళిద్దరూ అక్కడి నుంచి భయపడి పారిపోయారు. అసలు ఇది నిజంగా దయ్యమే అంటారా? ఇది దయ్యం కాదని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. అలాగని ఇది దయ్యమే అని కూడా గ్యారంటీగా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. దీని గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి.
మీరిప్పుడు చూడబోయే వీడియో ఒక ప్రొఫెషనల్ గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేషన్ చేసిన వీడియో. వీళ్ళు ఆషామాషి ఇన్వెస్టిగేటర్స్ కాదు, అమేచర్ ఇన్వెస్టిగేటర్స్ కాదు, పక్కా ప్రొఫెషనల్. యూకేలో ఒక ప్రాపర్టీ హాంటెడ్ అయిందని వీళ్లకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడున్న Deyyam వీళ్ళ వీడియోలో క్యాప్చర్ అయింది.
Just have to wait ten hours for me to get my video ready.
Are there any spirits in here like to make communication with me?
Is that you just knocked?
No.
Is that that was so clear?
Could you tap again? Would you like to make communication with me? Are there any spirits in here like to make communication with me?
Is that you just knocked?
No.
Is that that was so clear?
Could you tap again? Would you like to make communication with me? Could you show yourself to me then?
వీళ్ళ కెమెరాని గోస్ట్ మోడ్లో వేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు వాళ్ళ వీడియోలో ఒక చిన్న బాబు క్యాప్చర్ అయ్యాడు. ఇప్పటి వరకు వినిపించిన ట్యాపింగ్ సౌండ్స్ అన్నీ అతనే చేసినట్టున్నాడు. చూడ్డానికైతే ఒక చిన్న పిల్లాడు నించునున్నట్టు చాలా క్లియర్గా తెలుస్తోంది. ఆ Deyyam బాబు అక్కడున్నాడని మనుషులకి అస్సలు డౌట్ రాకూడదని అస్సలు కదలకుండానే అలాగే నించునున్నట్టుగా ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ వీడియో. ఇలాంటి జెన్యూన్ సోర్స్ నుంచి వచ్చే వీడియోలు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. హాంటెడ్ ప్రాపర్టీస్లో ఇలాంటి దయ్యాలు ఖచ్చితంగా ఉంటాయి. దీని గురించి మీరేమంటారు? ఈ వీడియో ఒక నానీ కెమెరాలో రికార్డ్ అయింది. ఒక చిన్న పాపని మానిటర్ చేయడానికి అక్కడ వీడియో కెమెరాని సెట్ చేశారు. అలాంటి ఒక వీడియో కెమెరాలో ఒక భయానకమైన విజువల్ క్యాప్చర్ అయింది. ఆ లేడీ వెనకాల కనిపిస్తున్న రూమ్ని ఫోకస్ చేయండి.
Oh, you can. One sec. Let me check if I can um get your face. Say hello, Lisa. What the f- Lisa! Who's behind you? Hey? Swear to God, there's no one. You, is there actually anyone behind you? Seriously? I swear.
ఆ లేడీ వెనుకున్న రూమ్ డోర్ నుంచి ఒక క్రీపీ ఫేస్ తొంగి చూస్తోంది. వీడియో కెమెరా అక్కడ ఫోకస్ చేసే కొందికే అది ఉన్నట్టుండే సడన్గా వెనక్కి తగ్గి వెళ్ళిపోయింది. అంతేకాకుండా అది వెనక్కెళ్ళిన స్పీడ్ కూడా నార్మల్గా లేదు. ఒక లైట్నింగ్ స్పీడ్తో అది వెనక్కెళ్ళిపోయింది. మనుషులెవరూ ఇంత ఫాస్ట్గా మూవ్ అవ్వడానికి ఛాన్సే లేదు. ఇది కనిపించిన వెంటనే ఆ లేడీ అక్కడికెళ్ళి చూసింది కూడా. కానీ ఆశ్చర్యకరంగా ఆ బాత్రూంలో వేరెవ్వరూ కనిపించలేదు. బాత్రూమ్ మొత్తం ఖాళీగానే ఉంది. ఇదేమై ఉండొచ్చు? దెయ్యమే అంటారా? చూడ్డానికైతే ఇదొక నెగటివ్ ఎనర్జీ లాగా కనిపిస్తోంది.
Danny అనే యూట్యూబర్ ఒక రాత్రి ఒక శ్మశానాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ శ్మశానంలో చాలా దయ్యాలు కనిపిస్తూ ఉంటాయని అక్కడ చాలా టాక్స్ ఉన్నాయి. ఆ టాక్స్ అన్నీ నిజమా కాదా అని తెలుసుకోవడానికి వెళ్ళిన డానీకి ఆ రాత్రి ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ కలిగింది. అతనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో మీరే చూడండి.
Hell! What the hell have I just seen? Guys, I've just seen something and there's nothing here.
ఒక సమాధి పక్కన ఒక తెల్లటి ఫేస్ వేసుకుని ఒక ఆకారం కూర్చునుంది. చూడ్డానికైతే అది స్కెలిటన్ లాగా కనిపిస్తోంది. ఇతను దాన్ని చూసిన వెంటనే చాలా గట్టిగా అరిచేశాడు. వెనక్కి తిరిగి మళ్ళీ దానివైపు చూస్తే అది మళ్ళీ అక్కడెక్కడా కనిపించలేదు. ఒక సెకండ్లోనే ఉన్నట్టుండే మాయమైపోయింది. ఇది చూడ్డానికి గ్రిమ్ రీపర్ లాగుందని చాలామంది చెప్తున్నారు. గ్రిమ్ రీపర్ అంటే ఒక రకంగా యమదూతుడన్నమాట. వాళ్ళు చనిపోయిన వాళ్ళని తీసుకెళ్లడానికి భూమి మీదకు వస్తూ ఉంటారు. ఈ వీడియోలో కనిపించింది కూడా గ్రిమ్ రీపరే అని చాలామంది అనుకుంటున్నారు. చూడ్డానికి కూడా అలాగే ఉంది. తెల్లటి ఫేస్, తల మీద హుడ్ కవర్ అయి ఉంది, పూర్తిగా బ్లాక్ కలర్ బట్టలేసుకుంది. ఈ వీడియో ఇండోనేషియాలో రికార్డ్ అయింది. ఇండోనేషియాలో పాముల్ని, క్రోకోడైల్స్ని తింటూ ఉంటారు. వీటిని పట్టి అమ్మేవాళ్ళు కూడా చాలా ఎక్కువ. అలాంటి కొంతమంది ఒక ఫారెస్ట్లో పాముల్ని పట్టడానికి వెళ్లారు. పాముల్ని వెతుక్కుంటూ వెళ్తున్నప్పుడు వాళ్లకు పాములతో పాటు ఇంకేదో ఎదురైంది. వాళ్ళకేం ఎదురైందనేది మీరే చూడండి. ఒక చాలా పెద్ద మనిషి లాంటి ఆకారం దారికడ్డంగా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అది చూడ్డానికి మనిషిలాగే ఉన్నప్పటికీ మనిషి కంటే కొంచెం వింతగా ఉన్నట్టు చాలా క్లియర్గా తెలుస్తోంది. దాని గొంతు చాలా పొడవుగా ఉంది. చేతులు కాళ్ళు కూడా చాలా పొడవుగా ఉన్నాయి. దాని తలకాయ కూడా రౌండ్ షేప్లో లేదు. ఒంటి మీద బట్టలు అసలే లేవు. కొంతమంది అయితే ఇది నెగిటివ్ ఎనర్జీ అని, ఇంకొంతమంది ఇది ఏలియన్ అని, ఇంకొంతమంది ఇది దయ్యమని చెప్తున్నారు. వీటిలో ఏదైనా నిజమై ఉండొచ్చు, కానీ ఇది మనిషి మాత్రం కాదు. దీని గురించి మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఈ అపార్ట్మెంట్లో Deyyam ఉంది. ఆ విషయం మనందరికీ తెలుసు. ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ ఆ Deyyam చాలా టార్చర్ ఇస్తోంది. వాళ్ళందరినీ భయపెట్టి చంపేస్తోంది. అలాంటిదే ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ఇంకొక అమ్మాయికి జరిగింది. ఒక అమ్మాయి లేట్ నైట్ డ్యూటీ ముగించుకుని తన అపార్ట్మెంట్కి వెళ్తున్నప్పుడు తనకు ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. అపార్ట్మెంట్ వైపు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అనుకోకుండా తన కీ కిందికి పడిపోయింది. దాన్ని తీసుకోవడానికి కిందికి వంగినప్పుడు కొన్ని సౌండ్స్ రావడం స్టార్ట్ అవుతాయి. అప్పుడే ఆ రాత్రి హారర్ సీన్ స్టార్ట్ అవుతుంది. అక్కడున్న Deyyam ఆ అమ్మాయికి ఎలాంటి టార్చర్ ఇచ్చిందో మీరే చూడండి. ఇది జరిగిన కాసేపు తర్వాత ఎలాగో అలాగా అమ్మాయి అక్కడి నుంచి తప్పించుకుని కిందికొచ్చేసింది. కిందికొచ్చి తన స్కూటర్ని వెతుకుంటూ వెళ్తున్నప్పుడు ఆవిడికి ఇంకొక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. ఒక పొద నుంచి ఎవరో మాట్లాడుతున్నట్టుగా సౌండ్స్ వినిపిస్తాయి. ఆ సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో అని చూస్తున్నప్పుడు అక్కడ ఇది జరిగింది. ఇలాంటి దయ్యాన్ని మీరెప్పుడైనా చూసారా? చూడ్డానికి ఇష్టపడుతున్నారా? మీ హారర్తో కూడిన ఆశల్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.